ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ, ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ మార్కాపురంలో పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం సంతోషకరమని, ఇటీవల తుఫాన్ వల్ల రైతులు తీవ్రమైన నష్టాన్ని ఎదుర్కొన్నారని తెలిపారు. వర్షాల కారణంగా నష్టపోయిన పత్తి రైతులకు న్యాయం జరగాలంటే తేమ శాతాన్ని ప్రస్తుతం ఉన్న 12% నుండి 20%కు పెంచాలని జిల్లా అధికారులను కోరినట్లు వెల్లడించారు. రైతుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ మాట్లాడుతూ జిల్లాలో ముందుగా మార్కాపురం నుంచే పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాంతంలో పత్తి సాగు అత్యధికంగా ఉండడం వల్ల ముందుగానే కేంద్రం ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. పత్తి కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వం నిర్ణయించిన ఎంఎస్పీ 8,110కు కొనుగోలు జరుగుతుందని, తేమ 8% నుండి 12 మధ్య ఉండాలని తెలిపారు. ఏడాది పత్తి దిగుబడి ఎక్కువగా ఉండడం వల్ల కొనుగోలు ప్రక్రియను ముందుగానే ప్రారంభించినట్లు తెలిపారు. వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సంబంధించి పత్తి కొనుగోలు నిబంధనలపై ఇప్పటికే అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో మార్కెటింగ్ శాఖ ఏడీ వరలక్ష్మి, వ్యవసాయ శాఖ JD Srinivasarao, market yard chairman Malapati Venkatareddy, Janasena నియోజకవర్గ incharge Immadi Kashinath, incharge sub collector Sivaramareddy, వ్యవసాయ అధికారులు, మండల అధికారులు, మున్సిపల్ కమిషనర్, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం మార్కెట్ యార్డ్ నందు పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయటం చాలా మంచి కార్యక్రమం, శుభపరిణామం. ఎందుకంటే ఈ ప్రాంత రైతాంగం అందరూ కూడా సుమారు 12,000 మంది పైచిలుకు రైతులు పత్తి వేసుకొని ఉన్నారు. అయితే ఇటీవల వచ్చినటువంటి మోందా తుఫాన్ కారణంగా రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి నష్టాలు చవిచూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్నో రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అయితే మేము ఈరోజు అధికారులను కూడా అభ్యర్థించాం. ఈ ప్రాంతంలో పత్తిలో ఉన్నటువంటి మాయిశ్చరైజర్ కంటెంట్ని కొంత పర్సంటేజ్ పెంచి తీసుకోమని చెప్పి మేము రిక్వెస్ట్ చేశాం. ఎందుకంటే మామూలుగా 12% మాయిశ్చరైజింగ్ పర్సంటేజ్ ఇస్తున్నారు. 12 సరిపోదు, దాన్ని 18 to 20కి పెంచితే కానీ ఈ ప్రాంత రైతాంగానికి అంతో ఇంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. రెండోది, ఇటీవల వచ్చినటువంటి ఈ తుఫాను వల్ల పూర్తి స్థాయిలో పంట అయితే దెబ్బతిన్నది. కానీ మిగిలిన కొద్దిపాటి పంటనైనా కానీ రైతాంగాన్ని కన్సిడరేషన్లో తీసుకొని న్యాయం చేస్తే కొద్దిగా కొద్దిగా అయినా కానీ న్యాయం జరుగుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో మేము ఈ రకమైనటువంటి ప్రపోజల్ని జేసీ గారికి, కలెక్టర్ గారికి ఇచ్చాం. అయితే జేసీ గారు కూడా ఉన్నతాధికారులతో మాట్లాడి తప్పకుండా దీని మీద ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని రైతాంగానికి మేలు జరిగే విధంగా చూద్దామని చెప్పారు. మా మార్కాపురం నియోజకవర్గ రైతాంగం తరఫున మా అధికారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రైతాంగాన్ని ఆదుకునేటువంటి కార్యక్రమం అనేది ఈ ప్రభుత్వం చేపడుతుంది. అందుకనే రైతులందరికీ కూడా మేము చెప్పాం, ధైర్యంగా ఉండండి, మీకు మేమున్నాం, మా ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అండగా నిలబడుతున్నటువంటి భరోసా ఇవ్వడంతో వారు కూడా ధైర్యంగా ఉన్నారు. అయితే ఈ ప్రాంతం ఇటీవల వచ్చినటువంటి మోందా తుఫాన్ అనేది అకస్మాత్తుగా వచ్చింది కాబట్టి 25 సంవత్సరాల తర్వాత కనివి నేరుగా రీతిలో పడినటువంటి వర్షం వల్ల, అకాల వర్షం వల్ల నష్టం జరిగింది. కాబట్టి రైతులని ఆదుకోవాల్సిన బాధ్యత అయితే మా ప్రభుత్వం చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.